విరాట్ విశ్వకర్మ ప్రాథమిక విశ్వబ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ సంఘం కార్యవర్గ సభ్యుల ఎన్నికలు జమ్మికుంటలో నిర్వహించారు కార్యవర్గ సభ్యులుగా పదిహేడు మందిని ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు రాష్ట్ర సహకార ఎన్నికల అథారిటీ తెలంగాణ హైదరాబాద్ ఉత్తర్వుల ప్రకారం కరీంనగర్ జిల్లా సహకార కార్యాలయం నుండి జూనియర్ ఇన్స్పెక్టర్ ఎన్నికల అధికారి ఎస్ తిరుమల్ ఎన్నికలు నిర్వహించారు దీనికి గాను ఏడుగురు నామినేషన్ వేయడం జరిగింది ఏడుగురు డైరెక్టర్స్ అయినారు అనంతరం అధ్యక్షులుగా మునిగంటి వెంకటేశ్వర్లు ఉపాధ్యక్షులుగా చెనుమల్ల సంజీవ్ కుమార్ కార్యదర్శి కాసుల కిరణ్ కుమార్ డైరెక్టర్స్ కటుకోజ్వల సదానందం కందుకూరి వెంకటేశ్వర్లు విజయగిరి సురేష్ శ్రీరామోజు రాజేంద్ర ప్రసాద్ ఎన్నికైనారు వీరికి ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రాలను అందజేశారు సొసైటీస్ లిమిటెడ్ జ సంబంధించినటువంటి సమావేశం ఈరోజు జరిగింది ఈరోజు సమావేశంతో పాటుగా ఇక్కడ ఎన్నికలు నిర్వహించబడ్డాయి ఈ ఎన్నికల్లో పదిహేను మంది సభ్యులుగా ఎన్నుకోబడ్డారు దీనికి ఎన్నికల అధికారిగా ఎస్ నిర్మల్ కరీం జిల్లా సహకార శాఖ నుండి రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా హాజరై ఈ యొక్క ఎన్నికలను నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకము ఎందుకంటే ఏదైతే మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కోపేట్ సొసైటీస్ కార్పొరేషన్ లిమిటెడ్ లో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నడుస్తుంది కాబట్టి ఆ యొక్క కార్పొరేషన్కు ఈ యొక్క సంఘాలన్నీ అనుబంధంగా ఉంటాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఇది ఒక సంఘము అనుబంధ సంఘంగా రిజిస్టర్ కాబట్టి కాబట్టి ఈ యొక్క కొత్త జియో ప్రకారంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఎన్నికలకు ఒక జివో తీయడం జరిగింది ప్రభుత్వం ఆ జియో ప్రకారంగానే ఈ యొక్క ఎన్నికలు ఇక్కడ జరిపించడం జరుగుతుంది